పెన్షనర్ల కమ్యూటేషన్ పోర్షన్ రికవరీలో మార్పు. పదకొండు సంవత్సరాల మూడు నెలలు దాటితే రికవరీ నిలుపుదల. ట్రెజరీ అధికారులందరికీ కూడా ఆదేశాలు జారీ. పదకొండు సంవత్సరాల మూడు నెలలు దాటితే పెన్షనర్ల కమ్యూటేషన్ పోర్షన్ రికవరీ నిలు నిలుపుదల చేయాల్సిందిగా రాష్ట్ర treasury director N Mohan Rao treasury అధికారులందరికీ కూడా ఆదేశాలు జారీ చేశారు. ఇటీవల కొంతమంది పెన్షనర్లు ఏపీ హైకోర్టును ఆశ్రయించి తమ ప్రాథమిక పెన్షన్ నుంచి పెన్షన్ కమ్యూటేషన్ రికవరీని కమ్యూటేషన్ ఫ్యాక్టర్ మార్పును పరిగణలోకి తీసుకొని గతంలో ఉన్న పదిహేను సంవత్సరాల బదులు పదకొండు సంవత్సరాల మూడు నెలలు వరకు మాత్రమే రికవరీ చేయాలని కోరారు. వారికి ప్రాథమిక పెన్షన్ నుంచి రికవరీ నిలుపుదల చేయాలని ఏపీ జేఏసీ అమరావతి అనుబంధ సంఘమైన A P state government retired employees association ప్రభుత్వాన్ని కోరింది. ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఆఖరి నాటికి కమ్యూటేషన్ రికవరీ ఇక్కడ పోర్షన్ రికవరీ మొదలైన సమక్ష అంటే పదకొండు సంవత్సరాల మూడు నెలలు పూర్తయిన పెన్షనర్ల ప్రాథమిక పెన్షన్ నుండి తదుపరి ఉత్తర్వులు వెలువడే వరకు కూడా ఎలాంటి రికవరీ చేయకూడదని ప్రభుత్వం ట్రెజరీ అధికారులకు ఆదేశాలు జారీ చేసిందనమాట. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు వీరందరూ పెన్షనర్లు అందరికీ కూడా. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.